ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అవడం జరిగిందనమాట. ఐదు ఎకరాలకే కట్ ఆఫ్ అంటూ ఇక్కడ హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. సో చాలామంది రైతులు ఆశలు పెట్టుకున్నారు పది ఎకరాల వరకు rythu bandhu ఇవ్వాలని. కానీ మనకి ఇక్కడ హెడ్లైన్ చూసుకుంటే ఐదు ఎకరాల వరకే rythu bandhu కటాఫ్ అంటూ చూసుకోవచ్చు. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ ఈ నెల పదకొండు నుంచి పదహారు వరకు మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి rythu bandhu నిధులు చాలామంది అనర్హులు లబ్ధి చేకూర్చిందని, అంటే చాలామంది అనర్హులకు అంటే సో కంప్లీట్గా సో అర్హులు కాని వారికి కూడా సో లాభం చేకూరిందని, అందువల్ల దాని కట్టడి దానిని కట్టడి చేయాలని చేయాలని సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు కంప్లీట్గా సచివాలయంలో rythu bandhu అమలు తీరుతెన్నులపై వారైతే కంప్లీట్గా చర్చించడం జరిగిందనమాట. అయితే అర్హులు కానటువంటి వాళ్ళు కూడా సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu డబ్బులు సో వాళ్ళ అకౌంట్లో పడ్డాయని, సో వాటిని కంప్లీట్గా కట్టడి చేయాలని సర్కార్ అయితే నిర్ణయిస్తున్నట్టు ఇక్కడైతే అప్డేట్ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా దానిపైన చర్చించడంతో చర్చించడంతో పాటు రైతు భరోసా విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం అయితే చర్చించింది. ఇదే అంశంపై చర్చించడానికి ఈ నెల పదహారున మరోసారి భేటీ కావాలని నిర్ణయించిందనమాట. రైతు భరోసాపై రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించాలని ఉపసంఘం అయితే నిర్ణయించింది. ఈ నెల పదకొండు నుంచి పదహారవ తేదీ వరకు అన్ని జిల్లాల్లో రైతుల అభిప్రాయాలను తీసుకోనుంది. రోజుకు మూడు సమావేశాల చొప్పున జిల్లా మంత్రుల ఆధ్వర్యంలో రైతులతో భేటీ కానుంది. ఐదు ఎకరాలకే రైతు భరోసా కటాఫ్ పెట్టాలనే అంశంపై అధికారులతో చర్చించినట్టు తెలిసింది. తొంభై రెండు శాతంగా ఉన్న సన్న చిన్నకారు రైతులకు ఎక్కువగా ఐదు ఎకరాల లోపే భూమి ఉందని ఉపసంఘం అయితే భావిస్తుంది. అయితే గత ప్రభుత్వంలో rythu bandhu నిధులను చేయడంలో ఇరవై ఆరు వేల కోట్లు దుర్వినియోగానికి గురైనట్లు ఉపసంఘానికి వ్యవసాయ అధికారులు నివేదికనిచ్చారు. ఈ క్రమంలో ఇప్పటికే రైతుల నుంచి సేకరించిన అభిప్రాయాలను సబ్ కమిటీకి అందజేశారు. రాష్ట్రంలో సాగు భూమి లెక్కలను అధికారులు మంత్రివర్గానికి అందించినట్లు తెలిసింది. ఉపసంఘం అంటే మనకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు వివిధ రకాల అధికారులు కంప్లీట్గా దీనిపైన చర్చించడం జరిగిందనమాట. అయితే మనకు ఈ నెల పదకొండవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు దీనిపైన విధి విధానాలు ఖరారు చేసి కంప్లీట్గా రైతుల నుంచి వారి యొక్క నిర్ణయాలను సేకరించి కంప్లీట్గా ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని చర్చ అయితే జరగడం చేయడం జరిగిందనమాట. ఈ నెల పదహారవ తేదీన మనకు మరొకసారి భేటీ కావాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే పదహారు వరకు అన్ని జిల్లాల్లో రైతులకు అభిప్రాయాలను తీసుకోనుందంటూ చూసుకోవచ్చు అనమాట. ఈ నెల పదకొండు నుంచి పదహారవ తేదీ వరకు అన్ని జిల్లాలో ఉన్నటువంటి రైతుల యొక్క అభిప్రాయాలను సేకరించడం జరుగుతుంది. దాని తర్వాత ఎన్ని ఎకరాలకు మనకు ఇవ్వాలి అనే దానిపైన కంప్లీట్ వాళ్ళది నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఎక్కువగా నైంటీ టూ శాతం సన్నకారు చిన్నకారు రైతులకు సంబంధించి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే ఐదు ఎకరాల వరకే కట్ ఆఫ్ విధించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఏడు వేల ఐదు వందల చొప్పున ఎకరానికి ఐదు ఎకరాల వరకు అయితే కంప్లీట్గా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే విధి విధానాలు ఖరారు చేస్తుంది. మనకు కంప్లీట్గా రైతు రుణమాఫీ మనకు ఈ నెల నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పారు కాబట్టి సో రైతు రుణమాఫీ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే rythu bandhu డబ్బులను వేస్తామని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మీకు ఎలాంటి సందేహాలు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ share చేయండి. Thanks for watching this video. Jai Hind.